ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ రాజు మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది టార్గెట్ ప్రకారం పన్ను వసూలు సాధించి జిల్లాలో మొదటి స్థానంలో నిలిచామన్నారు. మొత్తం ఐదు పాయింట్ ఏడు కోట్లు పన్నులు వసూలు చేయాల్సి ఉండగా నాలుగు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు వసూలు చేశామన్నారు. సకాలంలో పన్నులు చెల్లించిన పట్టణ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మిగిలిన వారు కూడా పన్నులు చెల్లించి ఆర్మూరు పట్టణాభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. మనము ఈ సంవత్సరము పన్ను వసూళ్లను మన టార్గెట్ ప్రకారం వసూలు చేయడం జరిగింది. జిల్లాలోనే అత్యధికంగా పన్ను వసూళ్ళలో మనమే మొదటి స్థానంలో ఉన్నాము. మొత్తం మన డిమాండ్ ఐదు పాయింట్ ఏడు కోట్లు అయితే మనం సుమారు నాలుగు పాయింట్ ఏడు కోట్ల వరకు కలెక్షన్ చేసాము. అంటే అప్రాక్సిమేట్గా ఎయిటీ పర్సెంట్ కలెక్షన్స్ మనం చేయడం జరిగింది. ఆ, చేయడమే కాకుండా మనము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ పొందడానికి కూడా మనం అర్హత సాధించాము. ఆ, మీ అందరూ కూడా సహకరించారు కాబట్టి సకాలంలో పన్నులు చెల్లించారు. అలాగే చెల్లించని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కూడా ఆ, ఈ సంవత్సరము కూడా టైం వితిన్ the టైంలో చెల్లించండి. మనకు ఇంకొకటి కూడా మనకు కలిసి వచ్చిన విషయం ఏంటంటే, ప్రభుత్వం నైంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్ పైన వేవ్ చేయడం వల్ల పెద్ద మొత్తంలో కూడా వడ్డీ మాఫీ జరిగింది. దానివల్ల కూడా మనకు చాలా పెద్ద మొత్తంలో వసూలు కావడం జరిగింది. అది కూడా మన పన్ను శాతం పెరగడంలో ముఖ్య పాత్ర పోషించింది. ఆ, మా స్టాఫ్ కూడా ఈ విషయంలో ఆ, అందరినీ కూడా మేము అప్రిషియేట్ చేస్తున్నాం. నిజానికి వాళ్ళు చెప్పిన టార్గెట్ ప్రకారము చేశారు. ఎయిటీ పర్సెంట్ అనేది ఆ, నిజానికి మా విషయంలో చాలా మంచి సక్సెస్ఫుల్గా సాధించామని చెప్పేసి అనుకుంటున్నాము. అలాగే ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ కూడా మనకు స్టార్ట్ అయింది. ఆ, నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, మనకు ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది ఉంటుంది. మా ముందు ఈ ఏప్రిల్ ముప్పై వరకు ఈ అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మనకు ఉన్న ట్యాక్స్ పైన ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది వస్తుంది ఇమీడియట్గా. చాలా మంచి అవకాశం. పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఆ, మార్చి ముప్పై ఒకటి వరకు ఆగడం అనేది కాకుండా ఏప్రిల్ ముప్పైలోనే మీ పన్నులు కట్టేస్తే ఆ, మాకు మున్సిపాలిటీకి ఆ, మన ఇంకా చే- మిగతా మా అభివృద్ధి పనులు చేపట్టడానికి కూడా మనకు వీలవుతుంది. అందరు కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని చేయండి. ఈ సంవత్సరం కూడా మేము డెఫినెట్గా ట్యాక్స్ వసూళ్లకు స్పెషల్ డ్రైవ్లు పెట్టేసి ఇంకా ఎక్కువ మొత్తంలో వసూలు చేయడానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఆ,